జస్టిస్ చంద్రకుమార్ గారు నమస్కారం. అదే అలాగే కొత్తగా మన సరస్వతి మేడం గారు, మేము ఆమె పేరు విని కూడా ప్రత్యేకంగా రమ్మన్నాము. ఆ, మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన కాంచెల్ ఒక నాలుగు రోజుల నుంచి మేము ఒక ఊర్లో తిరుగుతుంటే సరస్వతి మేడం బాగా గుర్తుకొచ్చింది మాకు. ఏ ఊరికి పోయినా కూడా సరస్వతి మేడం మాకు దేవుడు లేడు కానీ ఆ మేడం ఉన్నదని అంటారు. సో రైతు సంక్షేమ సమితి రెండు వేల పదహారు నుండి మేము జస్టిస్ చంద్రకుమార్ గారితో కలిసి పనిచేస్తున్నాం. సార్ ఏంటంటే మీరు ప్రతి గ్రామానికి పోయి అసలు ల్యాండ్ ఎక్కడ పోతుంది, అసలు రైతు కష్టాలు ఏంటనేది మేము లైవ్లో వెళ్ళి మేము రైతుతోటి ఉండి ఆయన బాధలు ఆయన అసలు ఏంటిదని మేము అన్నీ తెలుసుకొని వస్తున్నాం. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు అందరు చెప్పారు, ఫార్మాసిటీ రెండు వేల పదమూడు చట్ట ప్రకారం చేయాలని మేము అనుకుంటున్నాం. ఫార్మాసిటీ అనేది భూమిని తీసుకున్నప్పుడు రైతులు ఎనభై శాతం వాళ్ళు ఒప్పుకుంటేనే భూమి ఇవ్వాలి, లేకపోతే అవసరం లేదు. కానీ అయినా కూడా గవర్నమెంట్ బలవంతంగా తీసుకుంటుంది. బలవంతంగా తీసుకొని వాళ్లకు అక్కడ ఉండనికి కూడా కనీసం ఇల్లు కూడా లేకుండా చేస్తుంది. మొత్తం ఊరు ఊరికే లేపేస్తుంది. అక్కడ పుట్టి పెరిగి అక్కడ ఉన్నోళ్ళకు ఊరు పోతే వాళ్ళ బాధ వర్ణాతీతంగా ఉన్నది. మేము పోతే ప్రతి గ్రామంలో అట్లనే చెప్తున్నారు, సార్ మాకు ఇక్కడ భూములు ఇక్కడే పుట్టి మా తాత మా అమ్మ మేమందరం ఇక్కడే పుట్టి ఉన్నాము, మా భూములు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టి మేము ఎక్కడ పోవాలి సార్ అంటారు. అది గవర్నమెంట్ మాత్రం అది కరెక్ట్ కాదు. ఈ ఫార్మాసిటీ ఎవరి కోసము? ఆ, ఎ- వాళ్ళ క- వాళ్ళ కమిషన్లకు వాళ్ళ ఆ, క- వాళ్ళకే ఇది పనికొస్తుందని అనుకుంటున్నాము. అలాగే ఈ మేము దివీస్ ల్యాబ్ దగ్గరికి పోతే వాళ్ళకు వాటర్ తాగనీకి ఒక క్యాన్ ఒకటే ప్యూరిఫైర్ వాటర్, మిగతాది మొత్తం ఆ, అదంతా ఎట్లా ఉంటుందంటే రెడ్ కలర్లో వస్తున్నాయట వాటర్, తాగనీకి కూడా స్మెల్, ఘోరమైన స్మెల్. అయితే వాళ్ళు ఏమంటారంటే ఆ ఊరోళ్ళు, సార్ మేము ఇక్కడ ఉన్నంత వరకే మాది, మా పిల్లలు ఇట్లా మొత్తం ఆ ఊరుకు రారు, మళ్ళీ ఎక్కడో అక్కడ బ- బతకాల్సిందే అని వాళ్ళు బాగా బాధపడుతున్నారు. సో ఈ మేమేమంటున్నామంటే గవర్నమెంట్కు విజ్ఞప్తి ఏంటంటే, మేము రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే మీరు ల్యాండ్ కానీ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలాగా ఉండదు సార్ ఏదైనా కానీ. అందుకనే మేమేమంటున్నామంటే చంద్రకుమార్ గారు కూడా ప్రతి గ్రామానికి తిరుగుతుండు, ప్రతి గ్రామంలో క- రైతు కష్టాలు వాళ్ళ బాధలు చెప్తున్నాడు, తెలుసుకుంటున్నాడు. మాతోటి కూడా వీళ్ళు ఉన్నారు, కమిటీ వాళ్ళందరూ ఉన్నారు, ఇంద్రసేన గారు, మల్లేషు, ప్రభు వీళ్ళందరూ ఉన్నారు. మేము పోయి ప్రతి గ్రామంలో ఒక ఏడెనిమిది రోజులు తిరుగుతున్నాము. తిరుగుతున్నా కూడా తిరుగుతున్నా కూడా ఈ మే సరస్వతి మేడం గారు బాగా సపోర్ట్ చేస్తారు సార్, మీరు కూడా రండి అని అంటున్నారు. మేము కూడా ఖచ్చితంగా రైతుల వెన్నెముక ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
हमारे तमाम साथी, आज हमारा मकसद ये है कि जो फार्मर्स हैं उनके लिए हम क्या कर सकते हैं, उनके क्या प्रॉब्लम्स हैं, उनको कैसे तरीके से सुधारना चाहिए। इस सिलसिले में जब से मुख्तलिफ यानी कि स्पीकर्स ने अपने अपने ख़यालात का इज़हार किया और इस सिलसिले में मैं तो ये चाह रहा था कि मैं ना बोलूँ तो बेहतर है, लेकिन मुझे मजबूर किया गया तो मैं दो लफ्ज़ आप सबके बोल के मैं अपने आप को अपने तकरीर ख़त्म करता हूँ। बोलना ये है कि आजकल जो फार्मर्स हैं, फार्मर्स के साथ जो।
చంద్రకుమార్ సార్, రైతు సంక్షేమ సమితి మిత్రులు, పెద్దలు అందరికీ నమస్కారం. ఎట్లా అనిపిస్తుంది అంటే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంత తలకిందులుగా ఉన్నదా, లేకపోతే మనమే తలకిందులుగా ఆలోచిస్తున్నామా అనేది అర్థం కాదు. మేడం చెప్పిన ఒకప్పటి నమూనా గ్రామీణ వ్యవస్థ, వ్యవసాయము, మన పంటలు మనమే పండించుకోవాలి, మన బతుకు మనం బతకాలి, మన వృత్తులు మనకే ఉండాలి. వాస్తవానికి ఇప్పుడు అది ఎవరికైనా యూత్ పిల్లలకి కనుక చెప్పినట్లయితే ఇది ఒక పిచ్చి మాట అంటారు వాళ్ళు, ఇది ఇది అసంభవం ఇది అని అంటారు. ఎవరు నమ్మే పరిస్థితి లేరు, ఎవరు ఒప్పుకునే పరిస్థితులు లేరు. ఇలాంటి మభ్యపెట్టే వ్యవస్థ కూడా రెడీగా ఉన్నది. ఎందుకంటే మొన్ననే ఎలన్ మస్క్ ఆయన స్పేస్ పోయి వచ్చిండు. ఆయన స్పేస్ పోయడం కాదు, ఇంకా ఇంకా చాలా నక్షత్రాలని భూమి నుంచి ఇంకా ఎన్నో నక్షత్రాలకు పోయి మనం గ్రహాలకు పోయి బతకొచ్చు మనం మనిషి అంటే ఎంత మభ్య పెడుతున్నారు వాళ్ళు. అంటే మనుషులకు అభివృద్ధి అనేటువంటిది ఒక ఫలాన్ని చూపి కనబడేటట్టుగా చూసి చెప్తున్నారు, అర్థమయ్యేటట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అంత అబద్ధం కావచ్చు, అది నిజం కావచ్చు, భవిష్యత్తు అది చెప్తుంది. కానీ ఇట్లా ఒక మభ్యపెట్టడం అనేటువంటిది ఉన్నది. అభివృద్ధి అనేది చాలా ముందున్నది, మీకు ఫలితాలు అన్నీ వస్తాయని చెప్పి నమ్మితే అందరూ కూడా అదే మాయలో పడ్డటువంటి స్థితి ఉన్నది. కాకపోతే మనం ఇండస్ట్రియల్ విప్లవం జరిగినప్పుడు కూడా, ఎందుకంటే ఉన్న భూమి తక్కువే ఎప్పుడైనా కూడా, అప్పుడు ఇప్పుడు భూమి తక్కువే. వ్యవసాయదారులందరూ మేమందరం కూడా రైతులు ఆత్మహత్య చేసుకుంటే చాలా బాధపడి ఆ రైతులను చనిపోయిన వాళ్ళని అందరినీ సేకరించి మనిషికి పదివేలు, చనిపోయిన వాళ్ళ కొద్ది మందికి పదివేలు ఇచ్చే ప్రయత్నం చేసినాం సారు మేమందరం కలిసి. కుటుంబానికి పదివేలు అవి ఏం సరిపోవు, అవి ఒక కంటి తుడుపు చర్య, అదంతా ఏమి సరిపోవు. కానీ ఇట్లా రైతులు కనుక ఆడ అన్నం దొరికి భూమి అన్నీ ఉంటే, అన్నీ అక్కడే రైతు కనుక అక్కడే ఉన్నట్లయితే, విద్యాసాగరరావు తన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఈ ప్లాన్ చేసేటువంటి వ్యాపారవేత్తలకు కానీ కమర్షియల్ అందరికీ కూడా, కంపెనీల అందరికీ తెలుసు, పారిశ్రామికవేత్తలకు, భూమిని నమ్ముకొనే కనుక రైతు ఉన్నట్లయితే మరి పరిశ్రమలు ఎవరు పనిచేయాలి? ఎక్కడోళ్ళు అక్కడ భూమి నమ్ముకొని అక్కనే ఉంటే వాళ్ళను కదిలించాలి, అక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేయాలి వాళ్ళని. వాళ్ళకు గిట్టుబాటు ధర ఇచ్చి రైతులకు అన్ని రకాల సౌకర్యాలు చేసి నీళ్ళు ఇచ్చి వాళ్ళని చెప్పినట్టుగా చేస్తే వాళ్ళ భూమి అక్కడే ఉంటారు వాళ్ళందరూ కూడా. అక్కడే ఉంటే మరి ఇండస్ట్రియలైజేషన్ ఎట్లా అవుతుంది, వాళ్ళ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, కమర్ ఈ కార్పొరేట్ ఎట్లా డెవలప్ అవుతారు అనేటువంటిది రెండు జరగవు, పొంతన ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని భూమి నుంచి తీసేస్తారు. ఎకరం ఉన్నోళ్ళు ఎకరం చనిపోయినటువంటి వాళ్ళల్లో చాలామంది ఎకరం రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళే చనిపోయారు. భూమి మీద ఉన్నటువంటి వాళ్ళే, కౌలుకు తీసుకున్నటువంటి వాళ్ళు. అందులో ఎక్కువ మంది అంటే ఎస్సీలు ఎస్టీలు చనిపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది వాళ్ళే చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు. ఎవరు కూడా పది ఎకరాలు ఉన్న వాళ్ళు, ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు చనిపోలేదు. వాళ్ళందరూ కూడా భూమిని వదిలిపెట్టారు. పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలు భూమిని వదిలిపెట్టి ఆ సిటీలలో ఉద్యోగాలు చేసుకుంటూ ఆ దాన్ని కౌలుకిచ్చుకుంటూ ఇట్లా వాళ్ళు బాగానే ఉన్నారు. అంటే భూమి మీద భూమి ఎక్కువ ఉన్న వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ భూమి లేని తక్కువ ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇట్లా చనిపోతున్నారు, నష్టం జరుగుతున్నది. ఇది ఇది కోరుకుంటున్నారు ఈనాటి పాలక వర్గాలు కోరుకుంటున్నారు, అది అట్నే జరగాలని కోరుకుంటున్నారు. మనం గొంతు చించుకొని అరుస్తాం, మద్దతు ధర ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అని అంటే ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. కానీ మనం నిలబడాలి, మాట్లాడాలి. ఎందుకంటే ప్రజలను కనుక ఇట్లా చేస్తే ప్రజలు అన్యాయంగా చనిపోతారు, వాళ్ళు నష్టపోతారు, చనిపోతారు. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో ఆయన స్టీఫెన్ హాకింగ్ చెప్పారు, బలహీనమైనటువంటి ప్రజలందరూ కూడా బలహీన బలవంతులు చంపేస్తారు, లేకుండా చేస్తారు. అంటే డైరెక్ట్ అటాక్ చేసి కత్తులు పెట్టి కట్టాలతో చంపకపోవచ్చు, వాళ్ళు అన్నం లేకుండా చేసి చంపుతారు, లేకపోతే రకరకాల వ్యసనాలలో నింపి చంపేస్తారు. కాబట్టి వాళ్ళ వైపున ఉన్నటువంటి మనలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వైపున మనం మాట్లాడితేనే సమాజంలో మనుషులు ఇంకా బతికే ఉన్నారు, మానవత్వం బతికే ఉన్నది అనేటువంటి నమ్మకంతో సమాజం ముందుకు నడుస్తుంది. అలాంటి క్రమంలో మనందరం కూడా పనిచేయాలని, ఈ భూమి ఎక్కడ కూడా భూములు కోల్పోతున్నారు వాళ్ళకి మనం ఏం పెద్దగా ఉద్యమాలు చేసి చేయలేకపోయినా కొద్దిగా మాట్లాడించేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తే కొద్ది కాలం వాయిదా పడే వాయిదాన పడేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఆపలేం మనం, ఎట్టి పరిస్థితులు ఆపలేం, కానీ దాన్ని కొంచెం వాయిదా వేయడానికైతే ఆపితే చాలా సంతోషమే. ఆ వేగాన్ని చూస్తే అట్లా అనిపిస్తున్నది. కాబట్టి ఆ యుద్ధం ఆ యుద్ధంలో యుద్ధం చేసేటువంటి టైంలో మనం మరింత నిమగ్నం కావాలని కోరు.
యాక్చువల్గా ఇప్పటివరకు మాట్లాడిన వక్తలంతా కూడా ఈ సమస్యకు సంబంధించి చాలా లోతుగా చర్చించారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఈరోజు మనల్ని పరిపాలిస్తున్న పార్టీలు, ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళేదో అనాలోచితంగా కానీ లేకుంటే అరాచకంగా కానీ చేయట్లేదు. ఇది ఒక ఖచ్చితమైనటువంటి ఉద్దేశంతో, ఒక పర్పస్ తోటే ఈరోజు ఈ పాలసీని తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఎయిటీ ఫ్యామిలీస్, ఇందాక సార్ చెప్తుండే టాటా, బిర్లా, అంబానీ, ఆదాని, కిర్లోస్కర్, గోయంకా లాంటి ఎయిటీ ఫ్యామిలీస్ వాళ్ళ యొక్క సూపర్ ప్రాఫిట్స్ని ఎన్షూర్ చేయడం కోసము ఈరోజు అన్ని వనరుల్ని కూడా, సహజ వనరుల్ని, ప్రకృతి వనరుల్ని, జల వనరులు అన్నింటినీ కూడా వారు దారదత్తం చేస్తున్నారు. ఆ విధంగా గంపగుత్తగా వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం జరుగుతోంది. కాబట్టే ఈరోజు ఇంత అరాచకంగా వాళ్ళు ప్రజల ప్రయోజనాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనం కోసమే ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి అనుకూలంగానే ఈరోజు పార్టీలన్నీ కూడా అట్లాంటి విధానాలను తీసుకొస్తున్నాయి. వాళ్ళకి సర్వీస్ ఇస్తూ ఆ విధంగా వాళ్ళు ఊడిగం చేసేటువంటి పని ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి ఇదేదో యాదృచ్ఛికంగా జరుగుతున్న సంఘటన అయితే కాదు మిత్రులారా. మనం అర్థం చేసుకోవాల్సింది, నాకు అర్థమైన విషయం కూడా ఏంటంటే, ఈరోజు ఇండస్ట్రియలైజేషన్ అనేది ఒక సహజమైనటువంటి ఒక ఫినామినా, అది అన్ని దేశాల్లో జరుగుతుంది. కాకపోతే మన దేశంలోకి వచ్చేసరికి ఏమైందంటే ఆల్రెడీ ఇండస్ట్రియలైజేషన్ సాచురేషన్ పాయింట్కి చేరుకుంది. కాబట్టి ఇందాక ఒక సార్ చెప్తున్నట్టుగా భారతదేశంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేయడం జరిగింది, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈరోజు అనేక విమాన విమాన విమానాశ్రయాలు కానీ, లేక నౌకాశ్రయ నౌకాశ్రయాలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఆదానికి చాలా కారు చౌక అప్పచెప్పేస్తున్నారు. రీసెంట్గా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి తీసుకుంటే కూడా దాదాపు నాలుగు లక్షల కోట్లకు పైగా విలువ చేసేటువంటి సంస్థ, అధిక లాభాలతో నడుస్తున్న సంస్థను కూడా వాళ్ళు ఏమాత్రం కూడా ఖాతరు చేయకుండా ఈరోజు ప్రైవేట్ పరం చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని, ఆ విధంగా వనరుల్ని అన్నింటినీ కూడా ఈరోజు ఈ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని మనం పూర్తిగా అరికట్టచ్చు కూడా, దాన్ని అడ్డుకోవచ్చు కూడా. ఖచ్చితంగా ఇదేదో మన చేతుల్లో లేని విషయము, ఇదేదో ఇంకా జరిగి తీరుతుంది అనేటువంటి భ్రమలు కూడా గురి కావాల్సిన పని లేదు. ఖచ్చితంగా దీన్ని అరికట్టగలుగుతాము. ఆ విధంగా ఒక సామాజిక ఉద్యమాన్ని టేకప్ చేయడం ద్వారా అంతిమంగా ఈరోజు ఈ పెట్టుబడిదారీ పరిపాలన ఏదైతే కొనసాగుతూ ఉందో దాన్ని పూర్తిగా నిర్మూలించడం ద్వారా ఇది పూర్తిగా ప్రజాపరం చేయగలుగుతాం. సో అట్లాగా సోషలైజేషన్ చేసేటువంటి ప్రాసెస్ని మనము ఎన్ష్యూర్ చేసినప్పుడు, ఆ ప్రక్రియని మనం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ అడ్డుకోగలుగుతాము. ఆ విధంగా అన్ని వనరులు కూడా తిరిగి మనం సమకూర్చగలుగుతాము. ఆ విధంగా ఈ గ్లోబల్ వార్మింగ్లో మనం అడ్డుకునేటువంటి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. సో దాని కొరకే మనము ఈ యొక్క సమస్యని ఒక సమగ్రంగా చూడాలి. సమగ్రమైన దృష్టిలో చూసినప్పుడు ఈ సమస్య మనకి శాస్త్రీయంగా అర్థమవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. దాని కొరకు బలమైనటువంటి సోషల్ మూవ్మెంట్ అనేది చాలా అవసరము. దానికోసము మా పార్టీ సదా కృషి చేస్తూ ఆ యొక్క ఉద్యమంలో అందరినీ నిమగ్నం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సార్ కూడా ఎంతో కన్సర్న్ తోటి ఈ యొక్క సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడుతున్నారు. అంతకుముందు కూడా మేము చాలా సందర్భాల్లో సార్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశాము. సార్ ఏంటంటే పర్సనల్గా కూడా తీసుకొని సోషల్ కన్సర్న్ తోటి, ప్రజల పట్ల వేదనతోటి వాళ్ళ యొక్క బాధలు చూస్తూ తను తట్టుకోలేక ఆయన యొక్క సొంత ఖర్చులతో కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చాలా ఇన్స్పైరింగ్గా ఉంది సార్ చేసినటువంటి కృషి. సో కాబట్టి ఈ కృషి అనేది మరింతగా ఎక్స్టెండ్ అవ్వాలి, ఇందులో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ.
నా నమస్కారం. నా పేరు Vikas Goud, Osmania university law student sir. నా ఇన్స్పిరేషన్ అయిన మా జస్టిస్ జి చంద్రశేఖర్ గారి ముందు నేను ఈ స్టేజ్ పంచుకోవడం నాకు చాలా ఆనందంగా మరియు గౌరవంగా ఉంది. నేను మాట్లాడే రెండే రెండు విషయాలు. ఒకటి, మనం ఇక్కడ ఏదైతే పెట్టుకున్నామో తెలంగాణ రైతు సంక్షేమ సమితి, ఈ తెలంగాణలో రైతు ఉద్యమాన్ని పుట్టించిన గడ్డ నా కొమరంభీం ఆసిఫాబాద్ గడ్డ. జల్ జంగిల్ జమాన్ ఉద్యమం నుంచి నా అడుగులు ఈ వైపు ఈరోజు ఈ హైదరాబాద్ నగరానికి చేరాయి. నా తండ్రి రైతు, నా తాత రైతు, నా ముత్తాత రైతు. మాది గౌడ్ కుటుంబం, కళ్ళు గీత కుటుంబం. ఇవాళ నేను ఇక్కడికి వచ్చినా అంటే పండించిన ప్రతి రైతు, మా నాన్న రైతు, ఆ, చె- చెమటనే చెమట నుంచి వచ్చే ఆదాయాన్ని నన్ను ఇక్కడికి పంపి ఇక్కడ నన్ను ఉస్మానియా యూనివర్సిటీలో నన్ను న్యాయ లా స్టూడెంట్గా, లాయర్గా కావాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఈ మా జల్ జంగల్ జమీన్, వాటర్, ఫారెస్ట్ అండ్ ల్యాండ్, ఎక్కడైతే మనం నా తరంలో వాటర్ని పొల్యూట్ చేస్తున్నాం, ల్యాండ్ని పొల్యూట్ చేస్తున్నాం, ఫారెస్ట్ని పొల్యూట్ చేస్తున్నాం. సో కొమరం భీం ఆదర్శాన్ని తీసుకున్న మేము మరి మా తరానికి ఉపయోగపడే, మనం ఇంగ్లీష్లో సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే ఫార్ములా ఉంటుంది, ఈ తరానికి సరిపోయే అవసరాలను వచ్చే తరానికి ఉపయోగించుకోవాలి. ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే ఫార్మాసీ, ఆ ఫిలాసఫీని మేము మా తరానికి మరి వచ్చే తరానికి తీసుకుపోయే బాధ్యత మేము వహిస్తాం అని సభాముఖంగా మేము తెలుపుతున్నాం. అలాగే మనం ఈ రీసెంట్ ఇష్యూస్ హెచ్సియు ల్యాండ్ విషయం, ఫార్మసిటీ రైతుల విషయం, మరియు ఇక్కడ మీరు మెన్షన్ చేసినట్టు తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ రీడిజైనింగ్ పేరుతో మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతుల కన్నీరు చూసిన ప్రభుత్వాలను మేము కంటారా చూసినాం. ఈ ర- భూసేకరణ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి మొదలు మా గారు మొదలుపెట్టిన ఈ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ భూసేకరణలో దాదాపు మా ఇంట్లోనే ఎకరంన్నర భూమిని మేము ప్రాజెక్టు డెవలప్మెంట్ కోసం దారపోసాం. ఇప్పటికీ ఇప్పటికీ ఆ గాయాలను మేము దిగ దిగమింగుకోలేకపోతున్నాం సార్. సో మరి ఫ్యూచర్లో వచ్చే ఇలాంటి ప్రాజెక్టులు రైతు భూమి కోల్పోయినంత మాత్రాన తన జీవితాన్ని కోల్పోలే కోల్పోడు, కానీ ఈ ప్రభుత్వాలు అతని జీవితాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి. ఆ, వాళ్ళు వాళ్ళు భూమిని తీసుకునేటప్పుడు ఇచ్చే డిమాండ్స్ ఏమవుతుంటాయో ఒకసారి భూమి ఇచ్చినాక మళ్ళీ ఆ డిమాండ్స్ వైపు వాళ్ళు అసలు చూస్తలేరు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాలలో భూమిని కోల్పోతున్నాం. సో దీని పట్ల మరింత రైతు ఉద్యమాన్ని చేకూరాలి. అలాగే మా జిల్లాలో పోడు భూముల సహిత విపరీతంగా ఉంది. ఆ పోడు భూముల పట్టాల విషయంలో కూడా మరి తెలంగాణ రైతు సంక్షేమ సమితి ముందుండి ఉద్యమ పాట పట్టాలని మా జిల్లా వ్యక్తిగా, మా జిల్లా విద్యార్థిగా ఇక్కడికి వచ్చినందుకు మేము ఆశిస్తూ.
రాష్ట్ర ఆ, సమితి నుంచి వర్షపాతం గారు పంపించారు సార్. నాకు thanks for the opportunity sir. Sir, ఎక్కువ ఏం మాట్లాడకుండా సంపూర్ణంగా ఏదైతే ఆ ఏడు డిమాండ్లు ఉన్నాయో దాన్ని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూనే వాటికి కరెక్టివ్ యాక్షన్స్ తర్వాత టువర్డ్స్ ఇంప్లిమెంటింగ్ those డిమాండ్స్ని మనం సంయుక్త కిసాన్ మోర్చానా లేదంటే ఆ, రైతు సంఘాలన్నిటి ద్వారా మనం ముందర తీసుకెళ్ళడానికి యాక్షన్ ప్లాన్ చేసుకోవాల్సిందిగా నా ఉద్దేశం సార్. దాంట్లో అందరు వక్తలు మాట్లాడిన తర్వాత నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదనే ఉద్దేశంతో కల్తీ విత్తనాల గురించి సార్, మా మేడ్చల్ జిల్లాలో ఈ మధ్యనే ఎగ్జిక్యూటివ్ టీం అయిన అగ్రికల్చర్ ఆఫీసర్ తర్వాత వాళ్ళందరితోటి మాట్లాడి దా- దాదాపు ఒక మూడు వేల ఐదు వందల టన్నుల ప- పత్తి విత్తనాలు పట్టుకోవడం జరిగింది. వెరీ నెక్స్ట్ డే ఎక్స్పైర్ అయిపోయిన ప్రెస్టోసైడ్స్ కానీ ఇవన్నీ ఉండే వాటిని కూడా పట్టుకునేలాగా ఎగ్జిక్యూటివ్ టీం అయిన అగ్రికల్చర్ ఆఫీసర్లతోటి వా పట్టుకునే విధంగా మేము వాళ్ళతోటి టచ్లో ఉంటున్నాం సార్. తర్వాత వాటర్కి సంబంధించి కూడా అవన్నీ మనం సాధించుకోవాల్సిందే. సో దానికి మీరు మీ ఇన్స్పిరేషన్ తోటి యువత, మీరు అందరూ చూస్తే అందరు ఏజ్ ఇప్పుడు ఏజ్ అయిపోతుంది, ఇలాంటి యువకులు కానీ ఇప్పుడు అందరూ వాళ్ళకి మీ మార్గదర్శకం ద్వారా మాకు గైడ్ లైన్స్ తోటి ఉమ్మడి పోరాటాలు చేస్తే బాగుంటుంది సార్. ఇంత కమర్షియల్ రోజులలో ఇంత వాల్యుబుల్ టైం ఇక్కడ తీసి ఇంతమంది కూర్చున్నానంటే మీ మేధోశక్తిని, మీ ఆలోచనలు మాకు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్. ఇంకా మా కలెక్టర్ ఆఫీస్ భూములు కూడా మా దగ్గర సర్వే నెంబర్ ఎయిటీ సెవెన్లో ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్ మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కట్టడానికి తీసుకున్న భూములు వాళ్ళకి నష్టపరిహారం ఇంకా జరగలేదు సార్. అది కోర్టు కేసు వేసినాం, కంటెంప్ట్ కేసు కలెక్టర్ మీద ఉంది, అయినా పెండింగ్ ఉన్నాయి సార్. జస్ట్ మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మనం ముందు ముందు కార్యక్రమాల్లో మనం.
कहाँ से आता है ये, कहाँ से आ रहा है ये खाना हम जो खा रहे हैं, ये वेजिटेबल जो हम यूज कर रहे हैं कहाँ से आ रहे हैं ये, और फिर ये ग्रो करने वालों के अपने जो प्रॉब्लम्स हैं, अगर हम उसका एहसास नहीं करेंगे तो फिर आइंदा कैसा होगा? जो पॉपुलेशन तो बढ़ती जा रही है, जिस तरह हमारी अपनी ज़िंदगी में मसाइल है, बहुत से प्रॉब्लम है, मेरी अपनी लाइफ प्रॉब्लम से भरी हुई है, तो इसी तरह से वो जिनके ज़रिए से हमारे पेट तक अनाज पहुंचता है, हमको ग़िज़ा मिल रही है, उनकी जो समस्याएं हैं अगर उनके समाधान के लिए हम कुछ वक्त नहीं निकालेंगे, उनकी फिक्र नहीं करेंगे, उनकी मदद नहीं करेंगे, ये मदद उनकी नहीं होगी, हमारी अपनी मदद होगी ये दरअसल। तो मैं एश्योरेंस देता हूँ जस्टिस साहब को कि हम हमेशा आपके साथ हैं इस लड़ाई में, और अपने जो किसान भाई हैं उनकी हर तकलीफ को हम महसूस करेंगे और उनका साथ देंगे हम। शुक्रिया।